మీరంతా నావారే, నావన్నీ మీవే. బాబాగారు మనల్ని ఏ విధంగా సంస్కరిస్తారు అనేది ఎవరి వ్యక్తిగత అనుభవం వాళ్లది. సాయిబాబా గారు శరీరంతో ఉన్నప్పుడు మహాసమాధి అయ్యి 100 ఏళ్లు దాటినా భక్తులకిస్తున్న శిక్షణ కానీ అనుభవం కానీ ఒకే రీతిన ఉంటుంది. అయితే బాబాగారు మనల్ని పెద్దగా శ్రమ పెట్టకుండానే అనేక రకాల అనుభవాలను ఇస్తూ ఉంటారు. బాబాగారి శిక్షణ ఏ విధంగా ఉంటుంది, బాబాగారు చెప్పే పద్ధతి ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఏ విధంగా ఆనాటి భక్తులు అర్థం చేసుకునేవారు, నాటి భక్తులు బాబాగారి దగ్గర నుండి ఏ విధంగా ఏ విషయాలను నేర్చుకున్నారు, ఏ విధంగా సంస్కరించబడ్డారు, ఇటువంటి విషయాలను అవగాహన చేసుకోవడానికి జస్టిస్ రేగే గారి గురించి మాట్లాడుకోవాలి. రేగే గారి జీవితం అంతా కూడా చాలా ఉన్నత చదువులతో పాటు ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారు. బాబా గురించి తెలియని రోజుల్లో రేగే గారు గోవాలో ఉన్న అమ్మవారి ఆరాధన చేసేవారు. అక్కడ అమ్మవారి స్వరూపం శాంతాదేవి భయానక రూపంలో కాకుండా చాలా శాంతంగా ఉండేది. తర్వాత బాబా మార్గంలోకి ఏ విధంగా వచ్చారు అనేది చెప్పుకుందాం. ఒకానొక సందర్భంలో రేగే గారిని బివి నరసింహస్వామి గారు అడగటం జరిగింది. ఎందుకంటే బివి నరసింహస్వామి గారు బాబాగారు భౌతికంగా ఉన్న రోజుల్లో ఉన్నటువంటి అనేక మంది భక్తులను కలవడం జరిగింది. అప్పుడు రేగే గారు చెప్పిన సమాధానాలు, మొదటి ప్రశ్న, మీరు బాబాను భౌతికంగా చూశారు కదా, మరి ఇప్పుడు బాబాగారు భౌతికంగా లేరు, ఇప్పుడు మీరు బాబాను ఏ విధంగా ఆరాధిస్తున్నారు అని రేగే గారిని అడిగినప్పుడు వారు చెప్పిన సమాధానం, బాబాను అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కూడా నేను సర్వాంతర్యామిగానే చూశాను. ఆ రోజు బాబాగారు భౌతికంగా ఉన్నప్పటికీ వారు నేను వేరు కాదు అనే భావన, బాబాగారి సాంగత్యం చేశాను. అయితే నా నుంచి ఇప్పుడు కూడా ఆయన పంచతత్వకమైన భౌతిక దేహం వెళ్ళిపోయింది అని నేను అనుకోవడం లేదు. అప్పటికీ ఇప్పటికీ ఒకే రకమైన భావనలో నేను ఉన్నాను. ఆయనకు నాకు తేడా లేదు. ఆయన నాలోనే ఉన్నారు అనే భావనలో నేనున్నాను అన్నారు. సాయి గురుకులంలో ఇది మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటి విషయం.
రేగే గారు ఎంత మంచి అనుభవాన్ని మనకు అందించారు. ఈరోజు మనం గుడికి వెళ్ళి ఆ విగ్రహాన్ని చూడకపోతే బాబాను దర్శించుకోలేదు అన్న భావనలో మెజారిటీ భక్తులు ఉన్నారు. కానీ ఆ రోజు బాబాగారితో రేగే గారు చేసిన సాంగత్యం, వారు అనుభవించిన అనుభవాలు బాబా పట్ల విశ్వాసాన్ని పెంచాయి. అనేక రకాల విషయాల గురించి బాబా నాతో మాట్లాడుతున్నప్పటికీ, బాబా స్పర్శ నాకు తగిలినప్పటికీ, ఆ స్పర్శను నేను అనుభవించినప్పటికీ కూడా ఆయన సమాధి చెందిన సర్వాంతర్యామి అనే భావనతోనే నేను ఉండేవాణ్ణి. ఆ విధంగా నేను అనుభవాన్ని పొంది ఉన్నాను. బాబాగారు శరీరంతోనో లేదా ఇతరాత్ర ఫోటో రూపంలో ఉంటేనే బాబాగారి ఉనికి ఉందని ఎప్పుడూ నేను ఆ భావనలో లేను అని రేగే స్పష్టం చేశారు. దీని అంతటికీ కారణం ఏంటంటే, మనం ఒక్కసారి రేగే గారి ఆధ్యాత్మిక ప్రస్థానాన్ని పరిశీలించాలి. వారు వృత్తిపరంగా న్యాయమూర్తి అయినప్పటికీ ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థితికి వెళ్ళినటువంటి వారు. ఏ విధంగా అంటే మనం ముందు మాట్లాడుకున్నట్టు శాంతాదేవి ఆరాధన చేస్తూ విష్ణుమూర్తి స్వరూపం వైపు వెళ్ళిపోయారు. తన మనస్సుతో విష్ణుమూర్తిని ధ్యానిస్తూ గంటల తరబడి ఒక అలౌకిక స్థితిలో ధ్యానముద్రలో ఉండిపోయేవారు. ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నత స్థితికి వెళ్లారు. కొన్ని రోజులు గడిచిన తరువాత వారు ధ్యానంలో ఉండగా అనేక రకాల భావనలు వస్తూ ఉండేవి. విష్ణుమూర్తి ధ్యానంలో సాక్షాత్కరించి రేగే విష్ణుమూర్తితో మాట్లాడుతున్నట్టు అన్నీ కూడా అనేక రకాల అనుభవాలను రేగే గారు పొంది ఉన్నారు. కానీ ఒకరోజు ఈ విధంగా విష్ణుమూర్తి ధ్యానంలో ఉన్న ఆయనకు ఒకే రోజు మూడు రకాలైన అనుభవాలు కలిగాయి. మొదటి అనుభవం ఏంటంటే, వారు ధ్యానంలో ఉండగా విష్ణుమూర్తి వచ్చి వారిని పలకరించినట్టు, తనతో మాట్లాడుతున్నట్టు అనుభవం కలిగింది. తర్వాత కొద్దిసేపటికి ధ్యానం నుండి బయటకు వచ్చి తిరిగి ధ్యానంలోకి వెళ్లే ప్రయత్నం చేసినప్పుడు అదే విష్ణుమూర్తి ఒక వ్యక్తిని చేత పట్టుకుని వచ్చి, ఈయనను సాయిబాబా అంటారు, ఈయనతో నీకు అనుబంధం కలిగి ఉంది, నువ్వు ఈయనను చేరుకోవాలి అని చెప్తాడు. రేగేకు ఏమీ అర్థం కాదు. విష్ణుమూర్తి బాబాగారిని పట్టుకుని రావడం, నీకు ఇక నుండి ఈయనతోటే సంబంధం, ఈయననే నిన్ను రక్షిస్తాడు, ఈయనతో అనుబంధం నీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది అని చెప్పడంతో రేగేకు ఏమీ అర్థం కాదు. కొన్ని రోజులు ఈ విషయాన్ని వదిలేస్తాడు. తరువాత మళ్ళీ ఒకరోజు ధ్యానంలోకి వెళ్ళినప్పుడు రేగే అలౌకిక స్థితిలో ప్రయాణిస్తూ ఒక గ్రామంలోకి వెళతారు. ఇదంతా అక్కడ ఒక మనిషి కనపడితే ఇది ఏ ఊరు అని అడిగితే ఇది షిరిడి అని చెప్తారు. షిరిడీలో సాయిబాబా అనే మహనీయుడు ఉండాలి కదా అంటే, ఎందుకు లేడు, రా నేను చూపెడతా అని చెప్పి అదే ధ్యానంలో అదే అలౌకిక స్థితిలో రేగే గారిని ఒక వ్యక్తి తీసుకుని వెళ్ళి మసీద్ ముందు నిలబెడతాడు.
మనందరికీ తెలిసిన baba ఫోటో ఒకటి ఉంది. పిల్లవాణ్ణి పట్టుకొని baba కాళ్ళు ముందుకు చాపుకుని కూర్చుంటారు. ఆ విధంగా baba మసీదు ముందు కాళ్ళు చాపుకుని కూర్చొని ఉంటారు. దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి నమస్కరిద్దామా, పాదాలకు నమస్కరిద్దామా అని ఆలోచిస్తుండగా baba నే ఎదురొచ్చి, రా రా, నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను. నీ దర్శన భాగ్యం ఇన్ని రోజులకు కలిగింది. నీ దర్శనం చేత నేను చాలా అదృష్టవంతుణ్ణి అయ్యాను అని రేగే కాళ్ళు పట్టుకోబోతారు baba. ఇదంతా రేగే ధ్యానంలో అలౌకిక స్థితిలో జరుగుతుంది. రేగే అలానే చూస్తూ ఉండిపోయి మసీదుకు దూరంగా వచ్చి నిల్చొని ఉండిపోయారు. విష్ణుమూర్తి చెయ్యి పట్టుకుని వచ్చి చూపెట్టారు. బానే ఉంది, కానీ మానవ మాతృలను పూజించడం ఎంతవరకు సరైంది? ఎందుకంటే అప్పటి వరకు తన ఆధ్యాత్మిక సాధనలో దేవతామూర్తులను ఆరాధించడం, వారిని ధ్యానించడమే తెలిసిన రేగే గారికి తన ధ్యానంలో జరుగుతున్నది ఏమీ అర్థం కాదు. ధ్యాన స్థితిలో ఏదైతే అనుకున్నాడో అదే భావనలో ధ్యానంలో నుండి బయటకు వస్తారు. కొన్ని రోజుల తర్వాత షిరిడీకి వెళ్ళవలసి వస్తుంది. వెళ్తే తను ధ్యాన స్థితిలో మసీదులో ఏ విధంగా baba ను చూశారో కాళ్లు బార్లా చాపుకొని కూర్చున్న ఆ స్థితిలోనే baba గారు కూర్చొని ఉంటారు. baba గారిని ప్రత్యక్షంగా చూసిన తరువాత రేగేకు ఒక్క విషయం గుర్తుకు వస్తుంది. ఈయన ఇలా కాళ్లు చాపుకొని కూర్చున్న చిత్రపటాలు నేను అనేకసార్లు చూశాను. ఎప్పుడూ ఈయన పట్ల శ్రద్ధగాని భక్తిగాని ఇంకా ఏ భావన నాకు కలగలేదు. కానీ ఇక్కడకు వచ్చిన తరువాత నాలో ఆయనను ఆరాధించాలి అనే భావన నా హృదయంలోంచి పొంగుకుంటూ వస్తోంది. ఏంటి ఇది అని చెప్పి మసీదు మెట్లెక్కి baba పాదాలపై శిరస్సు ఉంచాలి అని ప్రయత్నిస్తే baba ఒకే మాట అంటారు, వద్దు వద్దు, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. మానవ మాతృని ఆరాధించడమేంటి? నువ్వు దీనికి వ్యతిరేకం. కాబట్టి ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో అని రేగేను మసీదు నుండి తిరస్కరిస్తారు. అక్కడ ఉన్న భక్తులందరికీ ఏమీ అర్థం కాదు. రేగే కూడా ఏమీ మాట్లాడకుండా మసీదుకు దూరంగా వచ్చి కూర్చుని ఉంటారు. తను చేస్తున్న ఆధ్యాత్మిక సాధన, విష్ణుమూర్తి ఆరాధన ఇవన్నీ గుర్తుకు వస్తాయి. విష్ణుమూర్తే స్వయంగా తీసుకుని వచ్చి ఇక నుండి ఈయన నీకు తోడు అని చెప్పిన విషయం రేగేలో బలంగా నాటుకుంటుంది. మధ్యాహ్నం సమయంలో భోజనం అయిన తరువాత మసీదుకు పరదా వేస్తారు. ఆ సమయంలో baba ను ఎవ్వరూ దర్శించుకోవడానికి కానీ అసలు అటువైపు వెళ్ళడానికి కానీ సాహసించరు. ఎందుకంటే వెళ్తే baba కోపగించుకుంటారు. ఆ సమయంలో రేగేగారు అక్కడున్న భక్తులను అడుగుతారు, నేను ఒకసారి baba గారిని దర్శించుకోవాలి అని. లేదు, ఈ సమయంలో వెళ్ళకూడదు అని అక్కడున్న భక్తులు చెప్తారు. ఏది ఏమైనా పర్వాలేదు, నా తలను baba నేలకేసి కొట్టినా, నా తల బద్దలైపోయినా నాకేం పర్వాలేదు, నేను వెళ్లాల్సిందే అని రేగే నిర్ణయించుకుంటారు. ఎందుకంటే ఒకవైపు విష్ణుమూర్తి ఏమో ఈయనే నీకు తోడుంటాడు, ఈయనతో పాటు నువ్వు ఉండాలి అని చెప్పారు. ఈయనేమో తన వద్దకు వస్తే తిరస్కరించారు. విషయాన్ని baba తోనే తేల్చుకోవాలని వెళ్తారు. మసీదు మెట్ల దగ్గరకు వెళ్ళగానే baba సైగ చేసి దగ్గరకు పిలుస్తారు. అప్పుడు రేగే గారు baba కు పాద నమస్కారం చేసుకుంటారు. రేగే అడుగుతారు, baba నేను ఏ తప్పు చెయ్యలేదు, ఎందుకు నన్ను మీరు కోపగించుకుంటున్నారు అంటే baba ఒకే ఒక్క మాట చెప్తారు, నువ్వు నా బిడ్డవు, ఇతరుల ముందు బిడ్డను అతి గారాభంగా నేను చూడకూడదు, అందుకనే వారి ముందు నిన్ను నేను దూరం పెట్టాను. ఇప్పుడు మనిద్దరమే చాలా దగ్గరగా ఉన్నాము. ఇప్పుడు నా బిడ్డపైన నేను ప్రేమను కురిపిస్తున్నాను చూడు అంటారు. రేగే ఆనందానికి అవధుల్లేవు. మనమందరం కూడా ఏం చేస్తాము? baba దగ్గరకు వెళ్ళేటప్పుడు ఒక పుట్టింటికో లేక తండ్రి ఎక్కడో ఉంటే చూడడానికో లేక తల్లి ఎక్కడో ఉంటే చూడడానికో ఏ విధంగా పరితపించి వారి దగ్గరకు వెళతామో ఆ విధంగా మనం వెళ్ళాలి. baba కు నువ్వు చాలా దగ్గరివాడిగా, తల్లిగా, తండ్రిగా మనం భావించి ఏ విధంగా ఆరాధించాలో రేగేను చూసి నేర్చుకోవాలి. ఆధ్యాత్మిక మార్గంలో చాలా గొప్ప స్థితి లేనందున baba ను ఇప్పటికీ మనం ఒక ఫోటో రూపంలోనో విగ్రహం రూపంలోనో చూస్తూ ఉండే అలవాటు మనకు ఉంది. ఇది కూడా సరైన పద్ధతే. baba విషయంలో ఎవరి ప్రయాణం వారిదే. ఒక్కరమే వెళ్ళి baba ముందు కూర్చొని, baba నువ్వు నా జీవితానికి ఎంతో చేశావు అని మనం చాలా స్వేచ్ఛగా baba తో మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా సందర్భాలలో నేను షిరిడి వెళ్ళినప్పుడు సర్వసాధారణంగా ఇతరులతో కలవడానికి ఇష్టపడను. baba దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా ఇంకా నా పక్కన ఎవ్వరున్నా సరే ఆ విషయాలు నాకు అనవసరం. baba ను దర్శించుకోవడానికి నేను ఒక్కడనే వెళ్ళాను అని అనుకున్నప్పుడు నేను baba తప్ప ఇంకెవ్వరూ నాకు గుర్తుకురారు. ఆ విధంగా రేగేకు ఆ రోజు ఎంతో అద్భుతమైన అనుభవం కలిగింది. baba ఆ రోజు రేగేతో చెప్పిన ఆ ఒక్క మాట, నువ్వు నా బిడ్డవు, బిడ్డలను ఎప్పుడూ మేము ఇతరుల సమక్షంలో దూరంగా ఉంచుతాము అనే ఆ మాట రేగే జీవిత పర్యంతం గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే ఆ తర్వాత రేగే తరచూ షిరిడీకి వచ్చేవారు. వచ్చినప్పుడు baba అందరి ముందు తనను పట్టించుకున్నా, పట్టించుకోకపోయినా, గుర్తించినా, గుర్తించకపోయినా రేగే బాధపడేవారు కాదు. ఎందుకంటే ఆ ఒక్క మాట, నువ్వు నా బిడ్డవు, ఇతరుల సమక్షంలో నేను నా బిడ్డలను పట్టించుకోను అన్నారు.
తరచూ వీలున్నప్పుడల్లా రేగే గారు షిరిడీ వెళ్లేవారు. వచ్చినప్పుడల్లా రాధాకృష్ణ ఆయి ఇంట్లో బస చేసేవారు. అది కూడా baba ఏర్పాటే. నువ్వు రాధాకృష్ణ ఆయి ఇంటికి వెళ్ళు, నువ్వు అక్కడనే ఉండు అని చెప్పిన నాటి నుండి రాధాకృష్ణ ఆయి దేహత్యాగం చేసేంతవరకు ఎప్పుడు షిరిడీ వెళ్ళినా రేగే గారు రాధాకృష్ణ ఆయి ఇంట్లోనే ఉండేవారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే రాధాకృష్ణ ఆయికి baba రోజు ఒక రొట్టె ముక్క పంపించేవారు. ఎందుకంటే baba పంపిస్తే తప్ప ఆమె ఆహారాన్ని స్వీకరించేవారు కాదు. రేగే ఉన్నప్పుడు 2 రొట్టెలు పంపించేవారు. ఎందుకంటే తన బిడ్డల ఆకలి తీర్చాల్సింది తండ్రే కదా, అందుకని 2 రొట్టెలు పంపించేవారు. ఇంకొక విచిత్రం ఏంటంటే సాయంత్రానికి రేగే షిరిడీకి చేరుకుంటారనగా baba ఆ రోజు ముందుగానే రాధాకృష్ణ ఆయి ఇంటికి 2 రొట్టెలు పంపించేవారు. baba 2 రొట్టెలు పంపిస్తే రాధాకృష్ణ ఆయి అనుకునేదట, ఓహో ఈరోజు రేగే మహారాజు వస్తున్నారు, ఆయన కోసం baba రెండో రొట్టె పంపించారు అని. రేగే రాగానే ఆ రొట్టె వడ్డించగానే రేగేకు ఆశ్చర్యం వేసేది. ఆ రోజు విష్ణుమూర్తి ధ్యానంలో చెప్పిన మాట రేగేకు ఎప్పుడూ గుర్తుకు వచ్చేది. రేగేకు baba పంపిన రెండో రొట్టెను చాలా ఆనందంగా స్వీకరించేవారు. రాధాకృష్ణ ఆయి ఇంట్లోనే బస చేసేవారు రేగే గారు. ఆ విధంగా గొప్ప అనుబంధాన్ని baba గారితో రేగే పెనవేసుకున్నారు. ప్రతీదాన్ని ఒక పాఠంగా అక్కడ నేర్చుకున్నారు. రేగేకు ఇచ్చిన అనుభవమే మనకు మనం భావన చేసుకుంటే ఒక్క రేగేకే కాదు, మనందరికీ ఆయన తండ్రి లాంటివారు. మనందరం ఆయన బిడ్డలం. చాలా సందర్భాలలో మనం అనుకుంటాం, baba గారి ద్వారకామాయిలోకి వెళ్ళినప్పుడు కొంతమంది వచ్చి ప్రసాదం పంచుతూ ఉంటారు. ఏదో చివరికి వచ్చేటప్పటికి మనలాంటి వారికి దొరకదు. దొరకకపోతే మన మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, అయ్యో నేను షిరిడీ దాకా వచ్చానే, baba నడయాడిన ద్వారకామాయిలోనే కూర్చుని ఉన్నానే, అందరికీ ప్రసాదం పెట్టి నాకు పెట్టలేదు అనే మనస్తత్వం మనకు ఉంటుంది. baba గారు రేగేకు చెప్పిన విషయాన్ని మనం గుర్తుకు తెచ్చుకోవాలి. ఏం చెప్పారు baba? నా బిడ్డలను ఇతరుల సమక్షంలో నేను పెద్దగా పట్టించుకోను అన్నారు. ఆ భావన ఒక్కసారి స్ఫురణకు వస్తే, ఓహో వీళ్ళందరి సమక్షంలో నాకు ప్రసాదం పెడితే బావుండదు, పక్షపాతంగా ఉంటుందని నా తండ్రి నాకిక్కడ పెట్టకుండా ఇంకొకరికి పెట్టించారు అనే భావనలోకి మనం రాగలిగితే ఎంత అద్భుతంగా ఉంటుంది.
నా మీద baba కృపలేదు, baba ప్రసాదం నాకు దక్కలేదు అనుకుంటే ఎంత దారుణంగా ఉంటుంది. ఈ రెండు విషయాలు మన మనస్తత్వాన్ని బట్టే ఉంటాయి. baba మార్గంలో మనం మారాలి, మనం సంస్కరించబడాలి. చాలా సందర్భాలలో మనం అనుకుంటాం, baba గారికి మనం ఏదో సేవ చేయాలి, చేయలేకపోయాము అనుకుంటాం. కానీ baba గారి మనస్తత్వం ఎలా ఉంటుంది అనేటువంటి ఒక్క సంఘటన చెప్పుకున్నాక రేగే గారి జీవితంలో జరిగిన సంఘటన గురించి తెలుసుకుందాం. 1912వ సంవత్సరంలో గురు పూర్ణిమ సందర్భంగా రేగే గారు షిరిడీకి వస్తారు. ఇండోర్లో బయలుదేరేటప్పుడు గురు పౌర్ణమి కదా, బాబాకు మంచి గులాబీ మాల సమర్పించాలనుకుని బయలుదేరుతారు. కోపర్గావ్ చేరుకుని షిరిడీకి టాంగాలో వస్తారు. పూలు కొనలేదు అనే విషయం షిరిడి పరిసరాలకు వచ్చిన తర్వాత గుర్తుకు వస్తుంది. అయ్యో, నేను బాబాకు పూలు తీసుకోకుండానే వచ్చానని చాలా బాధపడతారు. మసీదు మెట్లు ఎక్కుతారు. గురు పౌర్ణమి రోజు అనేక మంది భక్తులు సాయిబాబా చేతికి గులాబీ పూల గుత్తులు ఇచ్చారు. అనేక రకాల పూలమాలలు వేశారు. అదంతా చూస్తూ నిల్చుండిపోయారు రేగేగారు. కొద్దిసేపటి తర్వాత రేగే వైపు baba తల తిప్పి చూసి ఒక నవ్వు నవ్వి మెడలో నుంచి గుత్తులు గుత్తులుగా ఉన్న గులాబీ మాలను తీసి వాటిని చేతిలో పట్టుకొని, రేగే, ఈ పూలన్నీ నీవే, ఈ మాలలన్నీ నీవే అని baba అనగానే రేగేగారి ఒళ్ళు పులకరించిపోయిందట. ఎందుకంటే తను పూలమాల తెద్దాము అనుకున్నాడు, తేలేకపోయాడు. కాని వీళ్ళందరూ వేసిన మాలలు నీవే రేగే అని baba చెప్పినప్పుడు రేగే సంతోషానికి అవధుల్లేవు. మనం పూలమాల కొనుక్కుపోయి వేస్తేనే బాబాకు అలంకరణ జరిగిందని మనం అనుకుంటాం. ఒకవేళ మనం రేగే వలె మర్చిపోయినా, వేరే భక్తులు తెచ్చివేసినా కూడా నీ మనసులో సంకల్పం వచ్చింది చాలు, ఆ సంకల్పమే గొప్పది అని baba చెప్తుంటారు. చాలామంది చిన్నదానికి పెద్దదానికి బాధపడుతూ ఉంటారు. అయ్యో, ఈరోజు గురువారం, మనం బాబాకు మాల వేయలేకపోతిమే, బాబాకు అభిషేకం చేయలేకపోయామే అని. కానీ ఆ బాధను వదిలేసి, baba నా ఒక్క నమస్కారమే నీకు పూలమాల, పాదవందనమే నీకు పాలాభిషేకం అనుకుంటే baba ఎంతో సంతోషిస్తారు. baba కోసం మనం ఏదో ఒకటి చెయ్యాలి అనే అలజడి, ఆరాటం వీటన్నిటినీ baba పక్కన పెట్టమంటారు. ముందు నువ్వు సంతృప్తిగా, సంతోషంగా, హాయిగా ఉంటే ఆయన ఆనందిస్తారు. దీన్నే baba కోరుకుంటారు. చూడండి, రేగే ఎంత అలజడితో వచ్చారు.
వచ్చేటప్పుడు ఏమనుకొని వచ్చారు? చాలా ప్రశాంతంగా నేను నా భగవంతుణ్ణి కలవడానికి గురు పౌర్ణమి రోజు సద్గురువు రూపంలో ఉన్న బాబాను పూజించుకోవడానికి నేను షిరిడీకి వెళ్తున్నాను అని ఆనందంతో బయలుదేరుతారు ఇంటి నుంచి. కానీ తను అనుకున్నది మర్చిపోతారు. మర్చిపోయి షిరిడీకి చేరగానే ఇంటి వద్ద ఉన్న ఆనందం పోయి బాధ వచ్చింది. అయ్యో, గురు పౌర్ణమి రోజు నేను బాబాకు గులాబీ మాల సమర్పించాలనుకున్నానే, ఎంత తప్పు చేశాను, నేను కోపర్గావ్లో గులాబీ మాల తీసుకోలేకపోయానని బాధపడ్డారు. కానీ పూలమాల సమర్పించాలి అనే భావన వారిలో వచ్చింది చూశారా? అలా మంచి భావనలు అనే పూలమాలను వారు స్వీకరించారు. పూలమాల అంటే దారానికి గుచ్చబడ్డ పువ్వులు మాత్రమే కాదు, మనలో వచ్చిన ఒక మంచి సంకల్పమే. మనలో కలిగిన మంచి భావన, మంచి ఆలోచనలే ఆయనకు చక్కటి స్వచ్ఛమైన పూలమాల. ఇది ఒక రేగే గారికి మాత్రమే కాదు, మనందరికీ ఈరోజు ఒక పాఠం. సాయిబాబా పట్ల మన మానసిక స్థితి ఏ విధంగా ఉండాలి అనేది రేగే గారికి చక్కగా చూపెట్టారు. భక్తి మార్గం అంటే మాల మాత్రమే కాదు, అభిషేకం మాత్రమే కాదు, హారతి మాత్రమే కాదు, నీ హృదయాంతరాల నుండి వచ్చిన స్వచ్ఛమైన సంకల్పాలు, పవిత్రమైన ఆలోచనే నాకు సమర్పణ అనేది బాబాగారు రేగే గారికి గురు పౌర్ణమి రోజు బోధించడం జరిగింది. ఈ బోధను ఎప్పుడు మనం గుర్తుపెట్టుకుంటే ఈరోజు నైవేద్యం పెట్టకపోతే నేను బాబాకు లోటు చేశాను అనే బాధలో మనం ఉండము. చిన్న చిన్న విషయాలే కావచ్చు, వీటి నుండి పాఠం నేర్చుకుని మనల్ని మనం మార్చుకోవాలి. రేగే ఈరోజు షిరిడీకి వస్తున్నారు అని బాబాకు తెలియగానే రేగే కోసం రాధాకృష్ణ ఆయికి ఎలా రొట్టె పంపించారో అలాగే మనం ఆయన దర్శనం కోసం వెళ్ళేటప్పుడు అన్నీ ఆయనే సిద్ధం చేసి పెడతారు అనేది మనం అర్థం చేసుకోవాలి. రైలు టికెట్ దగ్గర నుండి అక్కడ మనం దిగే సత్రం వరకు, అక్కడ మనం చేసే యాత్ర వరకు అన్నీ సర్వం తానే అయి నడిపిస్తారు. మనం కేవలం నిమిత్త మాత్రులం మాత్రమే అనే భావన మనకు రావాలి. నేను వెళ్ళాను, నేను బాబాను దర్శించుకున్నాను అనేటువంటి భావనలోంచి ఆయన పిలిచారు, ఏర్పాట్లన్నీ ఆయన చేశారు అనేటువంటి భావనలోకి మారాలి.